అమ్మాయిలు అబ్బాయిని చంపేస్తున్నారు కదా పెళ్ళయిన తర్వాత, దాని మీద నీ స్పందన ఏంటి?
ఆ,
ఇది ఒక మైక్
ఇది చదివి
ఇదే మొన్న
చాలా మంది హనీమూన్ అని, నెక్స్ట్ వాళ్ళ అమ్మని చంపాడని.
ఆ, మేఘాలయ.
ఎస్, మేఘాలయ.
ఉమ్. ఇంకా జరుగుతూ ఉంటాయి అన్న, వాళ్ళ ఇష్టము. ఫస్ట్ లవ్ లవ్ అని కుడిపేస్తారు, మాట్లాడొచ్చు కదా, లవ్ టాక్సే కదా, ఆ, కుడుతారు.
పర్లేదు.
ఆ నెక్స్ట్ పెళ్ళయింది అనుకో, చంపి కుక్కర్లు డ్రమ్ముల్లో మేఘాలయ, ఇంకంతే, ఇంకేం ఉండదు.
మొన్నటి వరకు ప్రియులనే చంపారు, ఇప్పుడు తల్లిదండ్రులు కూడా చంపేస్తున్నారు. దీని మీద నీ స్పందన ఎలా?
మనమైతే ఇంక దాని గురించి మాట్లాడలేము అన్న. ఆ- ఆడి మొహం చూసి ఆ పిల్ల పడ్డం ఏందో, ఆ వాడి కోసం వాళ్ళ అమ్మని చంపడం ఏందో, ఏం అర్థం కావట్లేదు అన్న నాకైతే. వాళ్ళు ఏం చూసి ఆ పిల్ల నచ్చింది, ఎందుకు ఆ అమ్మని చంపేసింది ఏమో.
ఇప్పుడు చేస్తున్నారు
ఆ పిల్ల నీకు పడితే నువ్వు కూడా అదే చేస్తావా?
ఆ?
ఆ పిల్ల నీకు పడితే.
లేదన్నా, నేను సింగిల్. మనకు ఆ టైం బొక్క విషయాలు అవన్నీ ఏమొద్దు మనకి అసలు.
ఒకవేళ అమ్మాయి.
నెక్స్ట్ క్వశ్చన్ అడగండి.
మీ మీ ఉద్దేశంలో అమ్మాయిలు అంటే ఎలా ఉండాలి?
అమ్మాయిలానే ఉండాలన్నా, అలా అయితే ఉండకూడదు. ఆ అమ్మ నాన్నని చంపేసి.
అంటే ఇప్పుడు చాలా మంది చేస్తుంది మీ జనరేషన్ అమ్మాయిలే కదా అంటే చేస్తుంది.
ఆ జెన్సీసే మొత్తం అదే.
సో ఇప్పుడు ప్రజెంట్ మీ క్లాస్లో మీ జనరేషన్ అమ్మాయిలు ఎలా ఉన్నారు?
ఇంకా అదే నిబ్బాగాలని ఇంత బయట వేసుకొని ఆ బాయ్ అంటే చప్రీ can I get your number.
అమ్మాయిలు అందరూ చాపరిగాలకే పడుతున్నారా?
అంతే అన్న.
అందుకే నువ్వు సెకండ్ లేదు తమ్ముడు, అమ్మాయిలు అందరూ చాపరి అది పడతారు.
అన్న మీకు పిల్ల ఉందా? ఆ, అదే మరి మనం మంచిగుంటే పడరన్నా. జుట్టు కలర్
సో అమ్మాయిలు అందరూ చాపరిగాలనే పడతారు అన్నమాట.
నువ్వు జుట్టు కలర్ వేసి ఎస్ఆర్ నగర్ బస్ స్టాప్ కాడ నుంచో, ఒక్క పిల్ల వచ్చి నీ నెంబర్ అడగలేదంటే నా పేరు మార్చుకుంటా నేను.
ఓకే, నీ తమ్ముడు నీ నీ పేరేంటి బ్రో?
సాదిక్ అన్న.
Okay Sadiq, thank you.
ఏం చదువుతున్నావు సతీ?
నేను ఇప్పుడు టెన్త్ అన్న.
Tenth class.
Okay, టెన్త్కి వచ్చావు, నైస్.
నీకు ఇంతవరకు ఇంతవరకు నీ గర్ల్ ఫ్రెండ్ లేదు?
లేదన్నా, మాకొద్దు, అలాగంటే ఏం వద్దు.
ఆ.
చదువు
తీసుకుంటా అంటున్నారు కదా, మరి మీరు మీకు ఛాన్స్ వస్తే వెళ్తారా?
మహా అంటే వన్ మంత్ అన్న, వన్ ఉంచితే వన్ మంత్ ఉంచుతారు, తర్వాత ఎవడన్నా బయటికి పోవాల్సిందే.
ఆ, నీకు ఛాన్స్ వస్తే వెళ్తావమ్మా బిగ్ బాస్?
లేదన్న, మనకు అలాంటివన్నీ వద్దు.
ఏ ఆ,
బిగ్ బాస్ వల్ల ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి, ఏం చెప్తావు?
మైనస్ అయితే టైం బొక్క, ప్లస్ కూడా టైం బొక్కనే. ఏం చెప్పదలుచుకోలేదు నేనైతే.
ఆ, ఆ,
మరి కామన్ మ్యాన్స్కి అవకాశం ఇస్తా అంటున్నారు, మరి ఇస్తారంటావా?
ఏమో అన్న, ఇచ్చినా కానీ ఏదో ఒక నిబ్బాగానే తీసుకుంటారు.
ఆ.
ఆ,
ఆ ఇప్పుడు వస్తున్నారు కదా షార్ట్స్ లో, ఆ బాయ్ అంటే నేను కూడా వెళ్తా, చేతికి కడియం వేసుకొని పైకి ప్యాంట్ వేసుకొని, ఆ ఈ జుట్టుకి బ్లూ కలర్ వేసుకొని పోతే బాయ్ ఉన్నాను అనుకో, నేను కూడా తీసుకుంటారు.
ఆ, ఆ, ఆ.
దాంట్లో ఏముంది?
సో నాగార్జున గారు హోస్టింగ్ ఓకేనా, లేదా బాలయ్య ఏమైనా మారితే బాగుంటుంది అంటావా
లేదన్న, మనకి ఎవరున్నా కానీ బొక్క అంటే బొక్క, ఇంకేం లేదు.
బిగ్ బాస్?
అది వచ్చినా ఒకటే, రాకపోయినా ఒకటే.
సరే.
మరి ఎందుకని అన్ని అన్ని డబ్బులు పెట్టి, అన్ని లక్షలు పెట్టి ఎందుకంత చేస్తున్నారు? మరి డబ్బులు వృధా చేస్తున్నారు.
సరదా అన్న, ఫన్ వాళ్ళకి, వాళ్ళకి ఫన్ అది.
ఆ.
సో ఫైనల్గా ఏం చెప్తావు? బిగ్ బాస్ నైన్ వస్తుందమ్మా, ఏం చెప్తావు మరి?
చూడక
బొక్క టైం బొక్క.
ఉమ్.
చూడొద్దండి ఆ,
ఆ, దాని బదులు సీరియల్ చూడండి. ఆ, కార్తీక దీపం వస్తుందిగా, దాన్ని చూడండి, ఎంజాయ్ చేయండి
ఆ,
ఓకే.
అంతే.
సరే,
పెళ్ళి కూడా వద్దన్న. ఆ హనీమూన్ కేసులు చూసిన తర్వాత కూడా ఆ మూడ్ కూడా పోయింది.
ఆ.
Okay, thank you bro.